బొబ్బట్ల లవర్లు ఎంతమంది ఉన్నారో చెప్పండి. అదే అండి, బొబ్బట్లు అంటే తెలంగాణలో భక్షాలు, భక్షాలో బచ్చాలో ఏదో అండి. ఏదైనా మిస్టేక్గా చెప్తే అది కమెంట్లో పెట్టండి, ఎందుకంటే నేను తెలుసుకుంటాను. నాకు తెలుగు అంతంతనే వస్తుంది, ఎక్కువగా రాదు. మేము చేసే సేమియా మీకు ఎంత ఇష్టమో మీరు చేసే బొబ్బట్లు కూడా అంతే ఇష్టం అండి. ఇంట్లో ఎవరైనా చేస్తే పంపించండి, నా అడ్రస్ పెడతాను. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం అండి, పిచ్చి పిచ్చిగా ఇష్టం. నేను బొబ్బట్ల లవర్ అనమాట. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకు చెప్పాలనుకుంటున్నాను అంటే ఇలాంటివి కూడా ఒక్కొక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తాం కాబట్టి జాగ్రత్తగా ఉంటామని చెప్పేసి ఈ విషయం చెప్తున్నాను. ఏంటంటే ఫ్లైట్లో నేను కూర్చున్నానండి, చాలా చలి చాలా చలి పెడుతుంది. నేను బాగా వణుకుతున్నాను, అంటే నాకు కోల్డ్ ఫీవర్ ఉండే అనమాట. ఇక నేను వణుకుతుంటే ఒక అతను ఏం చేశాడంటే నార్మల్గా చెప్పాడు, ఇది కప్పుకుంటావా అని అడిగాడు. నేను సపోర్ట్ చేయలేదు. తను ఏం చేశాడంటే వాష్రూమ్కి వెళ్ళి తన జాకెట్ అంటే స్వెటర్ టైప్లో ఉంది, అది తీసుకొని వచ్చేసి నా సీట్ పక్కల ఖాళీగానే ఉన్నారు, ఎవరు లేకుండే అక్కడ పెట్టారన్నమాట. జాకెట్ తీసుకొని కప్పుకోండి అని చెప్పేసి సైగలతో చెప్తున్నాడు. ఇంకా నేను వద్దు వద్దు అని నేను చెప్తున్నాను. అంతటితో ఆగిపోలేదు. ఇంకా నేను ఆ ఫ్లైట్లో ఎంతసేపు కూర్చున్నానో అంతసేపు మొత్తం వెనకే మళ్ళీ చూస్తున్నాడు. ఇంకా నాకైతే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఇంకా అతన్ని చూడకుండా విండో సైడ్ నా ఫేస్ అయితే ఇలా పెట్టేసి ఇలాగే ఉన్నాను. తన సైడ్ మళ్ళీ తను ఏదో అనుకుంటాడేమో అని చెప్పేసి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యే టైంకి నేను వాష్రూమ్కి వెళ్ళాను ఫోన్ తీసుకొని. ఇంకేమనుకున్నాడో ఏమో పాపం, వచ్చేసరికి లేనే లేడు అతను. అంటే నేను అనుకున్నాను ఆ జాకెట్ ఇయ్యబోయాడు కదా thanks అని చెప్దాం అనుకున్నాను, బట్ అతను లేకుండే. మేబీ తను అనుకుండొచ్చు ఎవరికైనా ఫోన్ చేయడానికి వెళ్ళిందేమో, కింద దిగగానే ఎవరైనా ఉంటారేమో అని చెప్పి టెన్షన్ పడ్డాడేమో మేబీ. వెనక మళ్ళీ చూస్తే తను మాత్రం అసలు కనిపించలేదు ఆ దర్దాపులో కూడా.